హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు రీడింగ్లో ఈ 1 week మీ ప్రేమ జీవితంలో అసలు ఏం జరగబోతుంది, యూనివర్స్ మెసేజెస్ ఏంటి మీకోసం, మీరు ఈ 1 week లోపల ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, మీ పర్సన్ ఆలోచన విధానం ఎలా ఉండబోతుంది మనం చూస్తాం. ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చు. సో మనం ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం. ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు, సో అది అర్థం చేసుకోండి. ఓకేనా? ఈ 1 week లోపల మీ ప్రేమ జీవితంలో అసలు ఏం జరగబోతుంది, యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం. Four of Wands, Six of Wands, King of Pentacles, Temperance, the Emperor, Eight of Swords, Five of Swords, Eight of Cups. కొన్ని కార్డ్స్ అయితే క్లారిఫికేషన్ చేస్తానండి. 2 కార్డ్స్ వచ్చాయి ఇక్కడ. ఓకే ఓకే అండి, ఇక్కడ మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్ అయితే ఉందండి. సో జాగ్రత్తగా రీడింగ్ అయితే చూడండి, ఓకేనా? అండ్ ఇక్కడ ఈ 1 week లోపల 21 నుంచి 31 వరకు ఎలా ఉండబోతుంది చాలా మందికి అంటే, మీరు ప్రజెంట్ ఏ విషయంలో అయితే బాధపడుతున్నారో ఆ బాధ నుంచి తప్పకుండా బయటకు వస్తారండి. మీకు మీరే చాలా స్ట్రాంగ్గా తయారవ్వబోతున్నారనమాట. ఫస్ట్ కార్డ్ నుంచి మనం క్లారిఫికేషన్ చేసుకుంటూ వస్తాం, ఓకేనా? ఇక్కడ చాలా మందికి ట్రెడిషనల్గా మ్యారేజ్ అయిన వారు ఉన్నారు అండ్ అదర్ క్యాస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే క్యాస్ట్ డిఫరెంట్ అనేది చూపిస్తుంది. అలాంటి వారు మీ పార్ట్నర్ పరంగా మీరు చాలా సఫర్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీ ముందు ఆప్షన్స్ ఉన్నా కూడా మీరు పట్టించుకోవడం లేదు. ఈ పర్సన్ గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మానసికంగా ఈ పర్సన్ వలన మీరు చాలా బాధపడుతున్నారండి. మనశ్శాంతి లేని జీవితం మీరు గడుపుతున్నారనమాట. తనని ఎంతైతే నమ్మారో అంత నమ్మక ద్రోహం చాలా చేస్తున్నారనమాట. ఈ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారండి మీరు. అండ్ ఈ బాధ నుంచి మీరు బయటకు రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఏ పర్సన్ వలన అయితే బాధపడుతున్నారో ఆ బాధ నుంచి బయటకు రావాలి. ఒంటరిగా ఉన్నా సరే ఆ బాధని మీ దరిదాపుల్లో రాకుండా చేసుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ చాలామంది ఈ 1 week లోపల లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి చాలామంది, ఓకేనా? మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయడము అండ్ మీ ఇష్టమైన పార్ట్నర్ని కానీ మీకు ఇష్టమైన ఫ్యామిలీని కానీ కలుసుకుంటారు. అండ్ ఎవరైనా లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెలింగ్ చేసి మీకు ఇష్టమైన వారు కూడా మీకు కలుసుకోవడం అయితే చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీకు మీ పర్సన్కి వన్ కిడ్, ఏదో స్మాల్ కిడ్ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ ఏదో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అన్నట్టుగా చెప్పాను కదా. సో తను మీ దగ్గరికి రాబోతున్నారండి. మీకు ఏదో సడన్ సర్ప్రైజ్ అనేది రాబోతుందన్నమాట ఈ 1 week లోపల. ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు. ఈ 1 week లోపల మిమ్మల్ని చేరుకోబోతున్నారండి. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారే అయి ఉంటారు. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా చూపిస్తుంది. థర్డ్ పర్సన్ వలన ఈ 1 week లోపల చాలా మందికి హార్ట్ బ్రేక్ అయితే అవుతుంది. మేబీ ఈ పర్సన్ వచ్చిన తర్వాత కూడా తనతో ఏదో ఆర్గ్యుమెంట్స్ రావడం కూడా చూపిస్తుంది అనమాట. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. తనని ఎక్కువగా నమ్మకండి. ఇక్కడ మీరు ఆల్రెడీ ఈ పర్సన్ని నమ్మేస్తున్నారు, మళ్ళీ తన వలన మోసపోతున్నారు అన్నట్టుగానే ఉందన్నమాట. కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్త, ఓకేనా? ఈ పర్సన్ మీ గురించి ఏదో గిఫ్ట్ తీసుకురావడం కానీ, లేదా అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి రావడము, మీ మీద చాలా ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడగానే మీరు ఈ పర్సన్కి ఫ్లర్ట్ అయిపోకండి ఫస్ట్, ఓకేనా? మీ జీవితాన్ని మీ కంట్రోల్లో ఉంచుకోండి ఫస్ట్, ఓకేనా? ఇక్కడ ఈ పర్సన్ చాలా ప్రేమతో వస్తారు, మీ మీద చాలా ప్రపోజ్ చేస్తూ ఉంటారు, చాలా బాగా మాట్లాడతారు, చాలా ప్రేమ ఉంది మీ మీద, చాలా ప్రేమ ఉంది మీ మీద, చాలా లవ్ ఉంది, లవ్ ఎఫెక్షన్ అన్ని చూపిస్తారనమాట. దానికి మీరు ఫ్లర్ట్ అయిపోవడం చూపిస్తుంది. సో ఈ పర్సన్ 1 or 2 days మీతో బాగున్నా సరే లాస్ట్కు మళ్ళీ మీకు హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోతారు. ఆ విషయం కొంచెం జాగ్రత్తగా అండి, ఓకేనా? మళ్ళీ మీరు చాలా బాధపడడం చూపిస్తుంది. చాలామంది నమ్మేస్తారు, చాలామంది అయితే నమ్మేయడమే చూపిస్తుందండి. అండ్ మీకు ఏదైతే హెల్తీ రిలేషన్ అనిపిస్తుందో అండ్ ఎవరైతే మీకు జెన్యున్గా లవ్ చేస్తున్నారో వారిని మాత్రమే నమ్మండి. ఎవరిని పడితే వారిని నమ్మి మీ జీవితాన్ని మీరు స్పాయిల్ చేసుకోకండి అని చెప్తున్నారనమాట. ఎవరేం చెప్పినా మీరు విని విననట్టుగా ఉండండి. తిన్నారా అంటే తిన్నాం, బాగున్నారా అంటే బాగున్నాం, జస్ట్ అలాగనమాట, ఓకేనా? ఎక్కువగా ఓపెన్ అయ్యి ఈ పర్సన్కి మీ జీవితంలో ఏం జరిగినాయి అండ్ మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోవడం అండ్ చాలా ఎమోషనల్ అయ్యి మీరు ఇంత బాధపడ్డారు, ఇంత ఏడ్చారు, అవన్నీ మీరు ఈ పర్సన్కి చెప్పేశారే అనుకోండి, తను మళ్ళీ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకోవడము అలాంటిది అనమాట. మళ్ళీ ఎండ్ అయ్యే సిచ్యువేషన్ అనేది వస్తుంది అనమాట. కాబట్టి మీకు ముందుగానే యూనివర్స్ పంపిస్తున్న మెసేజెస్ ఏంటిదంటే, ఈ రిలేషన్ని కాపాడుకోండి, ఎండ్ అవ్వకుండా కాపాడుకోండి, మీ కంట్రోల్లో మీరు ఉండండి, ఒక ఎంప్రెస్ లెవెల్లో, ఒక ఎంపరర్ లెవెల్లో ఉండండి అండ్ మీ జీవితాన్ని మీ పర్సన్ చేతిలో పెట్టకండి అని చెప్తున్నారనమాట. మీకు ఏదైతే హెల్దీ రిలేషన్ అని అనిపిస్తుందో, ఎవరైతే మిమ్మల్ని జెన్యూన్గా ప్రేమిస్తున్నారా లేదా వారి అవసరం తీరుగా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా, అవసరం తీరుగా మీతో మాట్లాడుతున్నారా, అదంతా మీరు గమనించండి, ఓకేనా? దాని తర్వాతనే మీరు రిలేషన్లోకి వెళ్ళండి అని చెప్తున్నారనమాట. అండ్ ఇక్కడ మ్యారేజ్ అయిన వారే ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం లాంటిది చూపిస్తుందండి. మళ్ళీ మీ పర్సన్కి ఏదో ఆర్గ్యుమెంట్స్ రావడం చూపిస్తుంది అనమాట. మ్యారేజ్ అయిన వాళ్ళే ఎక్కువగా చూపిస్తుందండి. అండ్ కొంతమంది సింగిల్ ఉన్నారు అంటే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి కూడా మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేసి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినట్టుగా చూపిస్తుంది అనమాట. మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరగబోతుందండి. చాలా హార్ట్ బ్రేక్ అయితే జరగబోతుందన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఈ పర్సన్లో ఏంటంటే ఈగోయిస్టిక్ పర్సన్ అండ్ సొసైటీ గురించి ఎక్కువగా ఆలోచించే పర్సన్ అండ్ తన సేఫ్ జోన్లో ఉన్నారా, తన ఫ్యామిలీ సేఫ్ జోన్లో ఉంటుందా అంతవరకే చూసుకుంటారనమాట. మిమ్మల్ని మాత్రం చాలా ఘోరంగా మోసం చేయడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ వలన మళ్ళీ మీరు ఏదో విషయంలో హర్ట్ అవ్వబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఒకవేళ ఈ పర్సన్ రావడం పోవడము అండ్ మిమ్మల్ని ప్రతి విషయంలో హర్ట్ చేస్తున్నారంటే మీరు మూవ్ ఆన్ అయిపోవడమే బెటరు అన్నట్టుగా ఇక్కడ యూనివర్స్ క్లారిటీగా చెప్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటారండి. మ్యారేజ్ కమిట్మెంట్ లాంటిది తను ఇవ్వరు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయడం కూడా జరగబోతుందండి. ఇద్దరికి మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుందన్నమాట. ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది. అండ్ మళ్ళీ ఈ పర్సన్కి ఏదో విషయంగా మీరు గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ సేమ్ వేలోనే కొంతమందికి మీ పర్సన్కి కూడా థర్డ్ పర్సన్ వలన తనకి ఏదో హార్ట్ బ్రేక్ అయితే అవ్వబోతుందన్నమాట. దాని వలన కూడా ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, తనకు తను హీల్ చేసుకోవాలి కదా. తను బాధపడతా కూర్చుంటే తన వల్ల అవ్వదన్నమాట. తన కోసం ఎదురు చూసేవారు మీరు ఉన్నారు కదా అన్నట్టుగా ఆప్షన్ లాగా మిమ్మల్ని ట్రీట్ చేయడం అనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు ఈజీగా తనని యాక్సెప్ట్ చేస్తారు కదా, తను ఏం చెప్పినా మీరు నమ్మేస్తారు. ఒకవేళ ఈ పర్సన్ ప్రపోజ్ చేసినా మీరు ఒప్పుకుంటారనమాట. మీ వీక్నెస్ ఏంటో ఈ పర్సన్కి ఆల్రెడీ అర్థమవుతుంది. కాబట్టి మీరు తనని మీ జీవితంలో రానివ్వకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ పర్సన్లో ఒక మూర్ఖత్వం ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యలో కొంతమందికి మాత్రం ఒక లేడీ పర్సన్ అయితే ఉన్నారండి. వారు మీ మదర్ ఇలా, సిస్టర్ ఇలా, అండ్ ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ అలా, లేదా వారి లైఫ్ పార్ట్నర్ అలా ఎవరైనా ఉండొచ్చు. ఈ పర్సన్ చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాకుండా తనని చాలా కంట్రోల్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఒక ప్లేయర్ ఎనర్జీ అయితే ఉందండి. మళ్ళీ మిమ్మల్ని ఏదో విషయంగా మోసం చేయడం అయితే చూపిస్తుంది అనమాట. ఇక్కడ సైన్స్ వచ్చేసి మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు చాలా ఘోరంగా మోసపోవడం చూపిస్తుంది. అండ్ మేషం, సింహం, ధనుసు రాశి వారు కూడా ఉన్నారు. అండ్ అండ్ వృషభం, కన్యా, మకర రాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండి. సో ఆల్ సైన్స్ అయితే ఉన్నాయి, కానీ మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహం, ధనుసు రాశి వీరికే చాలా స్ట్రాంగ్ మెసేజ్ వస్తుందండి. మిథునం, తుల, కుంభరాశి వారికి ఏదో విషయంగా హార్ట్ బ్రేక్ అవ్వబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. కొంతమందికి మేషం, సింహం, ధనుసు రాశి వారికి కూడా ఏదో హార్ట్ బ్రేకింగ్ లాంటిది చూపిస్తుంది అనమాట. థర్డ్ పర్సన్ వలన ఏదో విషయంగా మీకు హార్ట్ బ్రేక్ అవ్వడం, ఈ పర్సనే మీకు మోసం చేయడం లాంటిది చూపిస్తుంది అనమాట. మీరు చాలా బాధపడడం అయితే చూపిస్తుందండి. కాబట్టి ఎవరైనా మీ లైఫ్లో ఈ 1 week లోపల ఒక న్యూ పర్సన్ రావడం కానీ లేదా పాస్ట్ పర్సన్ రావడం కానీ వస్తే తనని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. తనని ఎక్కువగా నమ్మేసి మీ లైఫ్లో ప్రతి ఒక్క విషయం తనతో షేర్ చేసుకుంటే నెక్స్ట్ డేకి ఇంకేం మిగలదనమాట. అర్థమవుతుందా? కాబట్టి ఏదైనా సరే కొన్ని కొన్ని షేర్ చేస్తా ఆ రిలేషన్ని కాపాడుకోవడానికి చూడాలి. ఓకేనా? ఓకే అండి, ఇక మనం ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ చూస్తాం. ఈ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మీ పర్సన్ మార్నింగ్ ఎనర్జీస్ నేను చెప్పాను, చాలా మందికి ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి తను మూవ్ ఆన్ అయిపోవాలి అన్నట్టుగానే ఆలోచిస్తూ ఉన్నారండి. వారు ఎవరైనా ఉండొచ్చు, మీకు ఏదో నమ్మక ద్రోహం చేయడం చూపిస్తుందన్నమాట. అండ్ స్ట్రెంగ్త్ అవుతున్నారు, ఏదో విషయంగా ఈ పర్సన్కి ధైర్యం వచ్చింది. అండ్ ఎవరి సపోర్ట్ వలన కూడా ఈ పర్సన్ ఓవర్ థింకింగ్ చేయడం అనమాట. అండ్ ఆల్ టైడ్ అప్, తన వల్ల కాదు అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి. మీతో రిలేషన్ ఇంకా తన వల్ల కాదు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మీరు ఈ రోజు ట్రెడిషనల్గా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి మీ ఫ్యామిలీతో కూడా. అండ్ ఈ పర్సన్ మీకు బ్రోకెన్ హార్ట్, ఏదో విషయంగా ఈ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేయబోతున్నారండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఆ విషయంలో. అండ్ విష్ ఫుల్ఫిల్మెంట్ కూడా అవుతుంది. ఓకేనా? మీరు ఎప్పుడైతే హార్ట్ బ్రేక్కి గురవుతారో వెంటనే మీకు మళ్ళీ ఏదో విషయంగా మేబీ ఈ పర్సన్ మళ్ళీ మీకు కాల్ చేయడము, మళ్ళీ మాట్లాడిపోయడం ఏదో జరగబోతుందన్నమాట. మళ్ళీ మీరు హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకేనా? అండ్ మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి?
మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్, అబండెన్స్ అనేది మీ జీవితంలో రాబోతుంది అని చెప్తున్నారు. And not the right time, ఇది మీకు మంచి టైం కాదు అని చెప్తున్నారండి. అండ్ కొంచెం వెయిట్ చేయండి అని చెప్తున్నారనమాట. అండ్ do not stop, మీరు ఏదైతే చేస్తున్నారో అది దాన్ని ఆపకుండా చేయండి. అది ఏ వర్క్ అయినా సరే, పర్సన్ మీద ఎఫర్ట్స్ పెట్టడం కానీ, ఇంకా తనని వదిలేయాలి, తనని కొన్ని రోజులు వదిలేస్తే మీ వాళ్ళు ఏంటో గుర్తుకు వస్తుంది అనే విధంగా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఆ విధంగా అయినా సరే మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో దాన్ని ఆపకుండా చేస్తూ ఉండండి అని చెప్తున్నారనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా ఇంకో రీడింగ్లో కలుసుకుందామండి. అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.